ఆధ్యాశ్రమం గ్రూప్ లో పెట్టారండి. అదే జీవుడు 100 రూపాయలకి 2 రూపాయలు వడ్డీ ఇస్తాడు, దేవుడు అయితే 2 రూపాయలకి 100 రూపాయలు వడ్డీ ఇస్తాడు అన్నారు.
అయ్యా,
అది అర్థం అవ్వలేదండి.
అది ఊరికే మామూలుగా మాట్లాడుకునే మాటే.
ఆహా.
దేవుడికి ఇచ్చింది 100 రెట్లు తిరిగి వస్తుందనే మాట ఉంది కదా,
ఆయ్. ఆహా.
ఆ మాట చెప్పారు.
ఆహా.
కొత్త మాట కాదు, విన్న మాట, పాత మాట.
ఉమ్. ఉమ్.
దేవుడికి ఏది ఇచ్చినా 100 రెట్లు తిరిగి వస్తుంది
ఆహా. అదన్నమాట.
అనే మాట.
ఆయ్.
దేవుడే మనకి ఇస్తున్నాడు అనే జ్ఞప్తిగా ఉంటే దేవుడికి మన అస్తిత్వాన్ని మనం అంగీకరించి ఎవరో అడిగినప్పుడు ఎవరికో చెప్పిన సమాధానాలు అవన్నీ మనకు పనికిరావండి. మనం దేవుడికి ఏది ఇచ్చినా 100 రెట్లు తిరిగి ఇస్తాడనే మాట ఉంది. ఇప్పుడు కూడా మనం విన్నాము, మంచిదే.
ఆయ్. ఉమ్.
దేవుడే మనకి ఇస్తున్నాడు.
అవునండి.
శ్వాస దగ్గర నుంచి శ్వాసగా ఉంటే కదా ఉన్నదంతా జరుగుతుంది. కాబట్టి శ్వాసతో సహా సకలము తానే ఇచ్చాడు.
ఆయ్. ఆయ్.
అయితే మన అవయవాలని మనం నిర్మాణం చేసుకున్నాం.
ఆయ్, లేదండి.
మన ఇంద్రియ జ్ఞానము, మన అవయవాలు, అవయవం సౌష్ఠవము, ఇదంతా మనం తయారు చేసుకున్నాం.
ఉమ్.
దానికే అయితే కదా తయారైంది.
ఆయ్.
దానికే అయితే తయారైన దానికి దేవుడు తయారైంది అలా ఉంటుంది, దానికే అది తయారవుతుంది.
ఆయ్.
దానికి దేని ప్రమేయం ఎవరి ప్రమేయం ఉండదు.
ఉమ్.
దానికే అది తయారైన దాన్ని మనం దేవుడని పేరు పెట్టుకున్నాం. దానికే అంటే దాని అంతటా తయారవదు కదా. తయారవడానికి కారణభూతమైన తత్వం ఒకటి ఉంటుంది, దానికి దేవుడని పేరు. ఆ పవర్కి
ఆయ్. ఆయ్. అవునండి.
వేడి లేకపోతే చచ్చిపోయింది అంటారు కదండి, చల్లబడిపోయింది వద్దని చెప్పేసి అంటారు కదా, కాళ్ళు చేతులు బాగా తోముకుంటారు.
ఆయ్. ఆ.
అంటే కొంత పర్సంటేజ్ వేడి ఉండాలి కదా. కాబట్టి దాని శక్తి పనిచేస్తుంది, వేడి ఉంటేనే పనిచేస్తుంది బాడీ మొత్తం ఇలా పనిచేయదు.
ఆయ్. ఉమ్. ఆయ్.
కాబట్టి తానే శ్వాసగా, శ్వాసతో పాటు సకల అవయవాలుగా తానే ఉన్నది
అవునండి. ఉమ్.
అనే జ్ఞప్తి మనకు ఉన్నప్పుడు దేవుడే ఇస్తున్నాడు కదా మనకి.
ఆయ్. ఆయ్.
ఏదో పదార్థం ఇచ్చాడు, దాన్ని తిన్నాము, మళ్ళీ జీర్ణం చేసే శక్తి కూడా ఇవ్వాలి కదా.
అవునండి. ఆయ్. దేవుడే ఇస్తున్నాడండి. ఉమ్.
పదార్థం తయారీ శక్తిగా ఉండేది తానే, శక్తి లేకపోతే పదార్థం తయారవదు.
ఉమ్.
పదార్థంగా ఉండేది తానే, పదార్థం తయారు కావడానికి శక్తిగా ఉన్నది తానే, పదార్థాన్ని సమకూర్చి దగ్గరికి అమర్చి పెట్టి ఇలాంటి తల్లులుగా ఉన్నది తానే, అది తిన్న తర్వాత తింటున్నది తానే, తిన్న తర్వాత జీర్ణం చేస్తున్నది తానే.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు దేవుడే కదా ఇస్తున్నాడు మనకి
అవును.
అని ఉంటే అది 100 రెట్లు అయిపోతుంది కదా ఫలం.
ఆయ్! ఆయ్! పొలం. హ్మ్.
దేవుడే ఇదిగో ఇలా ఉన్నాడు అని గుర్తించండి.
హ్మ్.
మీరుగా, మీ దేహంగా, మీ మనసుగా, మీ బుద్ధిగా, మీ ఇంద్రియములుగా, మీ జ్ఞానంగా దేవుడే ఉన్నాడని అనుభవం అని అనుకోని ఉందాం ముందు.
ఆయ్!
ఇంకా అనుభవం అంటే పక్కన వెళ్దాం ఫస్ట్.
హ్మ్.
అనుకుంటే అది కూడా 100 రెట్లు డెవలప్ అయిపోద్దండి. దీనికిలాగే ఈ వడ్డీ వేరే నడిదే అది కూడా. అంటే మొత్తం దేవుడే ఆక్రమించేస్తుంది అనమాట. అప్పుడు మీరు మైనస్ అయిపోతారు, వ్యక్తిగతమైన తాను మైనస్ అయిపోతుంది అనమాట.
ఆహా! హుహు. హ్మ్.
వ్యక్తిగతమైన నేను ఎప్పుడు తయారవుతుంది అంటే దేవుడి అస్తిత్వాన్ని ప్రత్యేకంగా అంగీకరిస్తూ తన అస్తిత్వాన్ని కూడా ప్రత్యేకంగా అంగీకరించినప్పుడు
ఆయ్!
వ్యక్తిగతమైన ఇది తయారవుతుంది.
అవునండి. హ్మ్.
దేవుడి అస్తిత్వమే ఉంది, నాకంటూ ప్రత్యేకమైన అస్తిత్వము లేనే లేదు అని మీరు డిక్షనరీలో రాసేసుకోవాలి బలంగా.
ఆయ్!
ఎవరేమి చెప్పినా సరే
హ్మ్.
వాడి అస్తిత్వమే ఉంది, ఇన్ని రూపాలుగా ఇన్ని రకాలుగా ప్రకటన అవుతుంది.
హ్మ్.
మొదట మీ శరీరం దగ్గర నుంచి మొదలు పెట్టాలి. మీ మనసు, బుద్ధి, ఇంద్రియములు, మీ జ్ఞానం అంతా దేవుడి అస్తిత్వమే ఉంది
హ్మ్. హ్మ్.
అనుకోండి.
హ్మ్.
అదైతే ఇంకెవ్వాలి పదార్థంగా మాట్లాడుకోవడం కాదు, అనుకుంటే సరిపోతుంది. ఇచ్చేది ఏమీ లేదు కదా ఇక్కడ.
అవును. హ్మ్.
ఇక్కడ అనుకోవడమే కదండి, పదార్థం అయితే ఇవ్వడం ఇవ్వాలి. మళ్ళీ మీకో పదార్థం ఉండాలి, ఆ పదార్థం దేవుడి పేరు చెప్పి ఇవ్వాలి, అది మళ్ళీ 100 రెట్లు 200 రెట్లు పెరిగి మీ దగ్గరికి రావాలి. ఇదంతా బోల్డంత ప్రాసెస్.
అవునండి. హ్మ్.
ఏమంటారు?
అవునండి.
ఇక్కడ ఏం కనపడడం లేదు, అనుకుంటే సరిపోతుంది. సింపుల్ గా ఉంది, ఖర్చు ఏం లేదు.
ఆ!
పావలా
అనుకోక్కర్లేదు.
అయ్యా
అనుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఇవ్వక్కర్లేదు.
అనుకుంటేనే చాలు.
హ్మ్.
అనుకోవడమే ఇక్కడ ఇవ్వడం అనేది లెక్క వస్తుంది.
ఆయ్! హ్మ్.
అనుకుంటే చాలు.
హ్మ్. హ్మ్. అప్పుడు దేవుడే ఆక్రమించుకుంటాడండి. ఇంక విధి మైనస్ అయిపోతుంది.
అనుకుని మీరు అనుకున్నారు కదా, అనుకున్నప్పుడు అనుకోవడంలోనే మిమ్మల్ని అందులో కలిపేసుకున్నారు.
ఉన్నది దేవుడే. ఆయ్! ఆ!
మీ బెల్లం కూడా ఉంటుంది కానీ ఈశ్వరుడికి నైవేద్యం పెట్టేటప్పుడు బెల్లం ముక్క ఆ పక్కనే ఉన్న వినాయక విఘ్నేశ్వరుడు గిల్లి పెట్టారని కథ ఉంది కదా,
హ్మ్. హ్మ్. అవునండి.
ఆ కథలో చేరిపోతుంది అనమాట.
హ్మ్. ఆయ్! హ్మ్.
ఈశ్వరుడికి పూజ చేస్తూ నైవేద్యం కోసం వినాయకుడికి బెల్లం పెట్టాలి. వినాయకుడు ముందు పూజ చేస్తాం కదా, బెల్లం ముక్క కింద మట్టం కింద ఉంటది కదా, పీఠం దగ్గర చిన్న ముక్క గిల్లి అక్కడే నైవేద్యం పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అట్లా ఉంటుంది అనమాట. ప్రత్యేకత ఉండదు, పోతుంది.
హ్మ్.
వ్యవహారము మామూలుగానే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అక్కడే గిల్లి అక్కడే పెట్టడం.
హ్మ్.
మీ ఇంట్లో పెద్ద మామిడి వృక్షం ఉందండి, వందలాది పండ్లు కాస్తుంది. మీది అనుకుంటే మీకు కత్తిరిస్తుంది కాదు, దేవుడిచ్చిన ఫలాలు దేవుడే చెట్టు రూపంలో ఉండి ఆ ఫలాలను ఇస్తున్నాడంటే ఆనందంగా మీరు పంచిపెట్టేస్తారు వచ్చిన అందరికీ.
హ్మ్. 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 అవును. హ్మ్.
దేవుడు ఫలాలు కదా, అందరూ తింటే మంచిదని పుణ్యం అని, మనకి శక్తిని ఇస్తుంది వారికి శక్తిని ఇస్తుంది అని దేవుడు ఫలము కదా అని లెక్క వచ్చేసింది, లెక్క మారిపోతుంది అనమాట.
హ్మ్. అయి. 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 హ్మ్.
మీరనుకుంటే మళ్ళా మీకు ఇవ్వాలి, దానికి ఏదో పుణ్యమో పాపమో రావాలి, మళ్ళా అది అనుభవించాలి, మళ్ళీ అనుభవించడానికి కర్తృత్వం కావాలి.
హ్మ్. హ్మ్.
కర్తృత్వం ఉంది కాబట్టి పాప పుణ్యాలు ఉంటాయి, పాప పుణ్యాలు ఉంటాయి, సుఖ దుఃఖాలు ఉంటాయి, సుఖ దుఃఖాలు ఉంటాయి, కర్మలో వాసనలు ఉంటాయి, వాసనలో సంస్కారాలు ఉంటాయి, జన్మలు ఉంటాయి, జన్మలు ఉంటే పుట్టాలి చావాలి, పుట్టాలి చావాలి.
అయి. అయి. అవునండి. జన్మచక్రం తయారైపోతాం.
ఈ కథ అంతా వచ్చేస్తుంది.
హ్మ్. అయి.
వాడే ఉన్నాడు మీరు ఉన్నాడు అనుకుంటే చిన్న
హ్మ్.
మాట అనుకోవడంతో మొత్తం తారుమారైపోతుందండి కథ అంతా.
అయి. హ్మ్.
పోనీ కాదా, మన ఏమన్నా అబద్ధం అనుకుంటున్నామా?
ఆ! కాదండి. నిజమే. సత్యం. హ్మ్.
వాడే కదా ఉన్నాడు. పోనీ విచారణ చేయండి, ఉన్నాడా లేదా.
హ్మ్.
మీరు విచారణ చేస్తే మీకు కూడా తెలుస్తుంది.
హ్మ్.
విచారణ చేస్తే దేవుడే ఉన్నాడా లేకపోతే నా అస్తిత్వం కూడా ఉందా, నిజమా, నా అస్తిత్వం ఎంతవరకు ఉంది,
హ్మ్.
నిద్రపోయేదాకా ఉంది, నిద్ర లేచిన తర్వాత ఉంది, స్టార్ట్ అవుతుంది, మళ్ళీ నిద్రపోతే పోతుంది, అప్పుడు కూడా ఉంది కదా అస్తిత్వము, ఆ అస్తిత్వం ఎవరిది అని ప్రశ్నించున్నప్పుడు దానికి దేవుడు అని పేరు పెట్టాము.
హ్మ్. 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 హ్మ్.
నిద్రపోయిన తర్వాత ఏదో ఒక అస్తిత్వం ఉంటే కదండి మళ్ళా నిద్ర లేవడం అనేది సంభవిస్తుంది.
హ్మ్. అవునండి. హ్మ్.
దానికే దేవుడు అని పేరు.
హ్మ్.
మళ్ళీ ఈ దేవుడు వైకుంఠంలోనూ కైలాసంలో ఉంటాడని పేరు పెట్టుకోండి.
ఏ
మళ్ళీ Arunaachalam లోనూ ఉన్నాడు అనుకోండి, మళ్ళీ Arunaachalam పోవాలి మనం పరిగెత్తుకుంటా ఆ దేవుడి కోసం.
ఏయ్. హ్మ్.
అలా ఉండకూడదు, మొత్తం తానే ఉండాలి.
హ్మ్.
ఆకాశం
సర్వాంతర్యామి. హ్మ్.
ఆకాశం ఎలా ఉందో అలా ఉందన్నమాట అండి. లోపల బయట అంతే ఉంది.
ఏయ్. హ్మ్. హుహు.
ఇంతకుమించి ఆకాశంగా ఉన్నది దేవుడు అనుకుంటే సరిపోతుంది మనకు అందుబాటులోకి వచ్చేసి.
అవునండి.
దేవుడు లేకుండా ఆకాశం ఎలా ఉంటుంది? అంతరిక్షానికి అవకాశం ఉన్నది, అంతరిక్షంగా ఉన్నది.
ఏయ్.
అంతరిక్షల గర్భంలో ఉన్నది ప్రతిదీ దైవమే,
ఏయ్. హ్మ్.
వీలు కాదు బ్రహ్మ పర్యంతము.
ఏయ్.
కానీ పిపీలికానికి ఉన్న శక్తి పిపీలికానికి ఉన్నంత ఉంటుంది, బ్రహ్మకున్న శక్తి బ్రహ్మకున్నంత ఉంటుంది. రెండింటిని పోల్చుకోకూడదు. పోల్చుకుంటే బ్రహ్మ చేసే కార్యం పిపీలికం చేయదు, పిపీలిక చేసే కార్యం బ్రహ్మ చేయదు కదా. ఎవరి కార్యం ఆదే. ఏనుగు కార్యం ఎంత బలం ఉన్నా ఏనుగు కార్యం ఏనుగుదే, చీమ కార్యం చీమదే. చీమ చేసే కార్యం ఏనుగు చేయలేదు.
అవునండి.
దాని శక్తి దాని బలం దానికి తగినట్టుగా ఉంటుంది, ఆ పనులే చేయగలుగుతుంది, అలాగే పనిచేస్తుంది దాని బుద్ధి. కానీ చీమగా ఉన్న దాని శక్తి, ఆ కార్యము, దాని పనులు వేరువేరుగా ఉంటాయి. ఆ బుద్ధి ఎలా పనిచేస్తుందో అది అలాగే నిర్వర్తిస్తుంది. కానీ ఎంత వ్యత్యాసం ఉంది చీమకి ఏనుగుకి?
బయట బాహ్యంగా చూస్తే కనిపిస్తుంది.
కానీ వ్యత్యాసం ఉంది. కానీ పోల్చుకోవడం మానేస్తే ఏనుగ్గా ఉన్నది ఎవరు వారు చీమగా కూడా ఉన్నారు. ఉండే చీమ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. అందు గురించి పోల్చుకోవడం మానేస్తే చాలు అని ఒక మాట చెప్పారు. చిన్న మాట, పోల్చుకోవడం మానేస్తే నీవే దేవుడు అని సూక్తి లేదు మన దాంట్లో. పోల్చుకోవడం మానేస్తే చాలు, అయిపోయింది ఇంకా అక్కడికి. అసలు దేనితోటి ఎవరితోటి పోల్చుకోకూడదు సృష్టిలో. ఒకవేళ మిమ్మల్ని మీరు పోల్చుకోవాల్సి వస్తే, నేను అనే మిమ్మల్ని మీరు పోల్చుకోవాల్సి వస్తే ఈ దేహంతో కూడా మీరు పోల్చుకోకూడదు. అది కూడా సాపేక్షకమైపోతుంది, పోలికే కదా. ఇంకొక దాన్ని ఉద్దేశించి మీ దేహాన్ని ఎట్లాగా అని పోల్చుకుంటున్నారు. నేను అనే తత్వాన్ని మీరు పోల్చుకోలేరు. నేను డాష్ తర్వాత వచ్చిన దేహాన్ని కదా పోల్చుకుంటున్నారు.
అవునండి, అవును.
దేహం అనేది మీచే చూడబడుతుందని కదా మనం చెప్పుకుంటున్నాము. చూడబడేది మీచే చూడబడితే అవుతుంది, కానీ మీతో పోల్చుకోవడానికి ఎట్లా సరిపోతుంది? కాబట్టి నేను అనే డాష్ లో ఆకాశం పెట్టుకుందాము. ఆకాశం అనుకోండి కాసేపు. నేను అనే డాష్ లో ఆకాశం రాసుకోండి. నేను అనే డాష్ లో మీరు దేన్ని పోల్చుకున్నారో మీచే చూడబడేదాన్ని వ్యక్తిని చూసుకున్నారు అనుకోండి, అప్పుడు ఆ నేను వ్యక్తి అయిపోతుంది అనమాట. నేను అనేది చూస్తుంది ఆకాశతత్వంగా ఉండి, కానీ దేహం అనుకుంటే దేహం అయిపోతుంది. లేదు దేహము నాచే చూడబడుతుంది అనే జ్ఞప్తి ఉంటే మీరు సాక్షిగా ఉంటారు, ఇది చూడబడేదిగా ఉంటుంది.
అప్పుడు ఈ దేవుడు కూడా ఉండదు, పోతుంది.
ఉమ్, ఉమ్,
ఇచ్చుకోవడాలు పుచ్చుకోవడాలు వేసాలి గీసాలు ఇవన్నీ ఉండవు, పోతాయి. మొత్తం ఇచ్చేవాడు చూడబడేది,
ఉమ్. చూడబడేది చూడబడేది.
రెండే ఉంటాయి సృష్టిలో.
ఉమ్, ఉమ్,
చూసేది తాను, తాను ఆకాశానికే అంతరిక్షమునికే అవకాశమైన తత్వముగా ఉన్న తాను.
ఉమ్, ఉమ్,
అది దేనితోటి ఎవరితోటి పోల్చుకోవడానికి వీలు పడనిది, అది తాను. నేను నేను అని మిమ్మల్ని మీరు సంబోధించుకుంటున్నారు కదండి.
ఉమ్, ఉమ్,
ఆ సంబోధించుకునే తాను దేనితోటి ఎవరితోటి పోల్చుకో తగనిది, పోల్చుకోవడానికి వీలు పడనిది,
ఉమ్, ఉమ్,
పోల్చుకోవడం వీలు పడదు, పోల్చుకోవడానికి లేదు.
ఉమ్.
ఇంకొకటి
అది ఏకమే కదండి, ఉన్నది ఒకటే కదా అండి, పోల్చుకోకండి.
ఆ ఏకమనేది కూడా సాపేక్షమైన పదము. ఏకమైన పదం కూడా ఇంకో దాన్ని ఉద్దేశించి మాట్లాడే పదం.
ఉమ్,
ఆ పదం కూడా చెల్లుబాటు అవుతుంది దాని దగ్గర.
ఆ. అంటే ఉన్నది అదే ఒకటే కదా అండి, ఉన్నది అది ఒకటే కదా.
ఏకమైన పదము ఆ ఉన్నది, అది గురించే ఉన్నది అని పేరు పెట్టారు. ఉన్నది ఏకము అని కూడా, ఏకమంటే రెండు అయిపోతున్నాయి మళ్ళా.
ఉమ్, ఆ, ఆ,
ఏకమంటే అనేకము, అనేకం ఉంది కాబట్టి ఏకమైన పదాన్ని వాడాను.
ఆ,
ఏకం కూడా కాదు అని చెప్పాలి.
ఆ, ఉమ్,
అనాలి కదా, ఏకమైన అనడానికి ఎవరో ఒకరు ఉండాలి. అలా అంటే కాకుండా పోతుంది.
అవునండి. ఉమ్,
కాబట్టి అది ఉన్నది. ఒకవేళ పదాల్లో పెట్టి చెప్పుకోవాలనుకుంటే భగవాను ఉన్నది అని చెప్పారు.
ఉమ్, ఉన్నది. ఉమ్,
ఉన్నది అని చెప్పలేదు, ఉన్నది నడపదిలో.
అవునండి.
ఆ ఉన్నది అంటే అది ఆ పోల్చుకోవడానికి వీలు పడనిది, అవకాశం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకవేళ పోల్చుకోవలసి వస్తే అంతరిక్షానికి అవకాశం అయ్యినది కానీ అంతరిక్షంగా ఉంది కాబట్టి అంతరిక్షంగా ఉంది, ఉన్నది అని పోల్చుకోండి, అక్కడ దాకా అభ్యంతరం లేదు.
ఉమ్, ఆ, ఉమ్,
ఒకవేళ తను తాను పోల్చుకోవాల్సి వస్తే అంతరిక్షం అని పూరించుకోవచ్చు, పూరించుకోవాల్సి వస్తే.
ఉమ్,
ఇంకా దేన్ని పూరించినా అది సరికాదు, అది తాత్కాలిక సత్యం అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
అంతరిక్షంగా పూరించుకోవడం తాత్కాలిక సత్యం లెక్కకు రాదు.
ఆ.
ఇదేం దొంగలు ఎత్తుకోవాలా, దూలాలు ఎత్తుకోవాలా?
ఆహా.
సుఖంగా ఉంది కదండి, హాయిగా ఒక మాట.
చాలా సులువుగా
నేను పెద్ద పెద్ద గ్రంథాలు చదువుకోవాలి,
బాగుందండి.
కొన్ని పారాయణాలు ఏం చేయాలన్నా కూడా ఎంతో అలసట ఉంటుంది, అది కూడా లేదు ఇక్కడ.
లేదండి. ఉమ్, ఉమ్,
ఉన్నది ఉన్నది తాను, తనచే చూడబడేదంతా తత్కాలంలో ఉన్నట్లున్నది.
ఉమ్,
ఉన్నది తాను,
ఉమ్,
దేనితోటి ఎవరితోటి పోల్చుకోవడానికి అవసరం అనే అవకాశం లేని తత్వముగా ఉన్నది.
ఉమ్,
మరి ఉన్నదంతా తనచే చూడబడేది సకలము, తనకు తెలియబడే సకలం తెలియబడేదంతా కలిపి ఉన్నట్లున్నది. అంటే తత్కాలంలో ఉన్నది అని.
ఉమ్, ఉమ్,
ఉన్నట్లుంది అంటే తత్కాలంలో మాత్రమే ఉంటుంది. ఆలోచించినప్పుడు ఆలోచనగా ఉంటుంది, ఆలోచన లేనప్పుడు ఆత్మగానే ఉంటుంది.
ఉమ్.
చూసినప్పుడు దృశ్యంగా ఉంటుంది, చూడకపోతే ఆత్మగానే ఉంటుంది.
ఆ,
ఇలా అద్దం ఎదురుకుంటా వెళ్ళి చూశారనుకోండి, మీరు చూస్తున్నారు కాబట్టి ప్రతిబింబం ఉంది.
ఉమ్, ఉమ్.
మీరు చూడడం మానేస్తే ప్రతిబింబం ఉంటుంది అక్కడ.
లేదండి, లేదు.
ప్రతిబింబం ఉండడానికి కారణం ఎవరు? చూడటమే కదా.
నేనేనండి. ఆ,
మీరు చూస్తున్నారు కాబట్టి ఉంది,
ఆ,
మీరు చూడకపోతే అది ఉండదు కదా.
అవునండి.
అద్దంలో మీరు చూస్తే ప్రతిబింబం ఉండడం ఎంత సత్యమో, జగత్తు కూడా తానుగా ఉన్న తాను చూస్తేనే తనతో సకలము చూడబడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతే సత్యము.
ఉమ్.
కానీ చూడకపోతే, అద్దంలో ప్రతిబింబం చూడకపోతే ఎట్లా ఉండదో జగత్తు కూడా అట్లా ఉండదు.
లే- ఉమ్, ఉమ్,
ఇది కూడా ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ అంటే ఇంకొకరు చెప్పేదిగా ఉండకూడదు ఈ మాట.
ఉమ్, ఉమ్,
ఎవరో చెప్తే మనం వినేదిగా ఉంటే మీ సొంత మాట కాదు కదండి.
ఉమ్. కాదండి, అది స్థిరమైపోవాలండి.
ఎవరో బయట వారు చెప్పారు విన్నారు అంటే వింటారు, లేకపోతే దురిపెడతారు, తీసేస్తారు.
ఉమ్,
అప్పుడు మీది కాదు.
అవునండి, మర్చిపోతామండి మళ్ళీ. ఉమ్,
మర్చిపోవాల్సిన అవసరం ఏర్పడుతుందంటే మీది కాదని అర్థం.
ఆ, ఆ, ఉమ్.
మీదేంటని మీరు ఎట్లా నిద్రలో మీరున్నారా లేదా మర్చిపోయారా? నేనున్నాను అనే సంగతి మేల్కొన్న తర్వాత చెప్తున్నారు కదా, నేనున్నానో లేదో నాకు గుర్తు లేదండి అని చెప్తారా?
ఉన్నానని చెప్తానండి. ఉమ్, ఆ,
ఉన్నానని చెప్తారు. కాబట్టి ఆ ఉన్నాను అనేది తన అనుభవం అన్నమాట. ఆ ఉన్నాను అనేదాకా తానే. డాష్ తర్వాత ఎవరుగా ఉన్నారు ఎదురుగా ఉన్నారు అనేటప్పుడు కథ మారిపోతుంది. ఆ ఉన్నాననే అనుభవంగా ఉండడానికి ఏం సాధన చేయాలి?
ఏ సాధన అవసరం లేదు.
ఎవరు అనుమతి తీసుకోవాలి? ఎవరు అనుగ్రహించాలి?
ఏది అవసరం లేదు.
ఏమీ అడ్లేదు.